విద్యార్థులందరికీ శుభోదయం. ఈరోజు సమాసాలు గురించి తెలుసుకుందాం. సమాసం అంటే అర్థవంతమైన పదముల కలయిక. పదము అంటే అర్థవంతమైన అక్షరముల కలయిక. సమాసాలు మనం స్థూలంగా చూసినట్లయితే ఆరు విభాగాలుగా చెప్పుకోవచ్చు. సమాసంలో ప్రతి రెండు పదాలకి మధ్య ఒక సమాసం ఏర్పడుతుంది. మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని ఉత్తర పదం అని పిలుస్తారు. పూర్వపదం యొక్క అర్థం ప్రాధాన్యత కలిగి ఉంటే దాన్ని అవ్యయీభావ సమాసం అంటారు. ఉత్తర పదం యొక్క అర్థం ప్రాధాన్యత కలిగి ఉంటే దాన్ని తత్పురుష సమాసం అంటారు. రెండు పదాలకి ప్రాముఖ్యత ఉన్నట్లయితే దాన్ని ఉభయ పదార్థ ప్రధానమైనది ద్వంద్వ సమాసం అంటారు. ఈ రెండు కాకుండా వేరొక పదానికి ప్రాముఖ్యత ఉన్నట్లయితే అన్య పదార్థ ప్రధానమైన దాన్ని బహుళీ సమాసం అంటారు. సంఖ్య పూర్వపదంగా కలిగిన దాన్ని ద్విగు సమాసం అని పిలుస్తారు. విశేషణ విశేష్యములతో కూడి ఉండేదాన్ని కర్మధారయ సమాసం అంటారు. ఇలా మనం స్థూలంగా చూసినట్లయితే ఆరు రకాలు. దీన్ని సూక్ష్మంగా చూసినట్లయితే అవ్యయీభావ ఒకటి చెప్పుకోవచ్చు. తత్పురుష సమాసాలు ఎనిమిది, ద్వంద్వ సమాసం మూడుగా చెప్పుకోవచ్చు, బహుళ సమాసం మనం ఒకటిగా చెప్పుకోవచ్చు, ద్విగు సమాసం ఒకటి, కర్మధారయ సమాసం. మొత్తం ఇరవై రెండు సమాసాలు ఉన్నాయి మొత్తం. సమాసం అంటే పూర్వపదం యొక్క అర్థం ప్రధానంగా కలిగి ఉంది. ఉదాహరణకి యథాశక్తి, యథాశక్తి శక్తిని అనుసరించి, ప్రతి దినము దినమును అనుసరించి. అలాగే తత్పురుష సమాసానికి వస్తే ఎనిమిది భాగాలు చెప్పుకోవచ్చు. ఇవి మన విభక్తులను అనుసరించి ఏడు ఏర్పడతాయి. ఎనిమిదోది నై తత్పురుష సమాసం. ఇవి వరుసగా చూస్తే ఒకటి ప్రథమ తత్పురుష సమాసం, రెండోది ద్వితీయ తత్పురుష సమాసం, మూడోది తృతీయ తత్పురుష సమాసం, నాలుగోది చతుర్థి తత్పురుష సమాసం, ఐదవది పంచమీ తత్పురుష సమాసం, ఆరవది షష్ఠీ తత్పురుష సమాసం, ఏడవది సప్తమి తత్పురుష సమాసం, ఎనిమిదవది నై తత్పురుష సమాసం. ఇలా ఎనిమిది విభాగాలుగా ఏర్పడతాయి. ప్రథమ తత్పురుష సమాసానికి ఉదాహరణ అర్ధరాజ్యం.
ద్వితీయ తత్పురుషానికి ఉదాహరణ బ్రహ్మవేత్తములు. తృతీయ తత్పురుషానికి ఉదాహరణ ధనహీనుడు. చతుర్థి తత్పురుషానికి ఉదాహరణ భూతబలి. పంచమి తత్పురుషానికి ఉదాహరణ అగ్ని భయము. షష్ఠి తత్పురుషానికి ఉదాహరణ రాజకుమారుడు. సప్తమి తత్పురుషానికి ఉదాహరణ బాల్య స్నేహితుడు. నై తత్పురుషానికి ఉదాహరణ అసత్యము. వీటి విగ్రహవాక్యాలు చూసినట్లయితే ప్రథమ తత్పురుషానికి అర్ధరాజ్యం, రాజ్యంలో అర్ధభాగం. ద్వితీయ తత్పురుషానికి బ్రహ్మవేత్తములు, బ్రహ్మను తెలిసినవాడు. తృతీయ తత్పురుషానికి ధనహీనుడు, ధనము చేత హీనుడు, అలాగే గుణహీనుడు, గుణము చేత హీనుడు. చతుర్థి తత్పురుషానికి భూత బలి, భూతముల కొరకు బలి. పంచమి తత్పురుషానికి అగ్ని భయం, అగ్ని వల్ల భయం, మూషిక భయం, మూషికం వల్ల భయం. షష్ఠి తత్పురుషానికి రాజకుమారుడు, రాజు యొక్క కుమారుడు. సప్తమి తత్పురుషానికి బాల్య స్నేహితుడు, బాల్యమునందలి స్నేహితుడు. నై తత్పురుషానికి అసత్యము, సత్యము కానిది, అన్యాయము, న్యాయము కానిది. ఇవి తత్పురుష సమాసంలో ఎనిమిది భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ద్వంద్వ సమాసాన్ని మూడు ద్వంద్వ సమాసాలు ఒకటి రెండు ఉభయ పదార్థ ప్రధానమైన దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ద్వంద్వ సమాసము ఉదాహరణ తల్లిదండ్రులు, తల్లిను తండ్రిను, రెండు పదాలకి ప్రాముఖ్యత ఉంది. త్రిపద ద్వంద్వం, మూడు పదాలు కలిగి ఉంటే త్రిపద ద్వంద్వ సమాసం. సీత రామ లక్ష్మణులు, సీతయును రాముడును లక్ష్మణుడు. బహుపద ద్వంద్వ సమాసం సీత రామ లక్ష్మణ భరతులు. విగ్రహవాక్యం సీతయును రాముడును లక్ష్మణుడును భరతుడు, మూడు కన్నా ఎక్కువ ఉంటే బహుపద ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. బహువ్రీహి సమాసానికి వచ్చేటప్పటికి అన్య పదార్థ ప్రధానమైనది బహువ్రీహి సమాసం. దీనికి ఉదాహరణ ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. చక్రపాణి, చక్రము పాణియందు కలవాడు.
వీణాపాణి, వీణ పాణి ఎందు కలది, కలది కలవాడు వస్తుంది బహువ్రీహి సమాసం. సరస్వతి దేవి వీణాపాణి, చక్రపాణి అంటే విష్ణుమూర్తి. ద్విగు సమాసం సంఖ్యాపూర్వపదో ద్విగు, సంఖ్య పూర్వపదంగా గలదాన్ని ద్విగు సమాసం అంటారు. ఉదాహరణకి నలు దిక్కులు, దశ దిశలు, నాలుగు అను సంఖ్య గల దిక్కులు, దశ అను సంఖ్య గల దిశలు. కర్మధారయ సమాసం మళ్ళీ ఎనిమిది భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. పూర్వపద కర్మధారయ సమాసం, రెండు విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం, మూడు విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం, నాలుగు ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం, ఐదు ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం, ఆరు సంభావన పూర్వపద కర్మధారయ సమాసం, ఏడు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. దీనికే ఇంకో పేరు రూపక సమాసం. ఎనిమిది మధ్యమ పద లోప లోప కర్మధారయ సమాసం. ఇవి ఎనిమిది భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. విశేషణం మన పూర్వపదం ఉంటే విశేషణ పూర్వపదం, విశేషణం అటుపక్క ఉంటే ఉత్తర పదం, రెండు విశేషణాలు అయితే ఉభయ పదం. ఉపమానం పూర్వపదం అంటే ఉపమానం పూర్వపదం, ఉపమానం ఉత్తర పదంగా ఉంటే ఉపమానం పదం. సంభావన అంటే గుర్తు, ఒక పేరు కానీ గుర్తు, మొదట ఉంటే సంభావన. అవధారణ పూర్వపదం లేదా రూపక సమాసం, రెండింటికి అభేదం చెప్తే రూపక సమాసం. విశేషణ పూర్వపదానికి ఉదాహరణ నల్ల కుక్క, నల్లనైన కుక్క విశేష పూర్వపద కర్మధారయ. ఉత్తరపద కర్మధారయ విశేష ఉత్తరపద కర్మధారయ సమాసానికి కపోత వృద్ధము, వృద్ధం అంటే ముసలిది, ముసలిదైన కపోతం, వృద్ధమైన కపోతం విశేష ఉత్తరపదంగా. ఉభయపద విశేష ఉభయపద కర్మధారయ సమాసానికి శీతోష్ణములు, శీతము ఉష్ణము రెండు విశేషణాలు. ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం తేనె మాటలు, మాటలు తేనెతో పోల్చబడ్డాయి. ఉపమానం ముందు కాబట్టి ఉపమానం పూర్వం, తేనె వంటి మాటలు. ఉపమానోత్తర పద కర్మధారయ సమాసం పాద పద్మములు, ఈ పాదాన్ని పద్మాలతో పోల్చడం ఉత్తర పదం ఉపమానం కాబట్టి ఉపమానం ఉత్తర పదం. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం గంగా నది, గంగా అని పేరు గల నది.
జనవరి నెల, జనవరి అని పేరు గల నెల. తెలుగు భాష, తెలుగు అని పేరు గల భాష. అగస్త్య ఋషి, అగస్త్యుడు అని పేరు గల ఋషి. అవధాన పూర్వ కర్మధారయ సమాసం. విద్యాధనం, విద్య అనడు ధనం, రెండుకి అభేద చెప్పడం కాబట్టి రూపక సమాసం. మధ్యమ కర్మధారయ సమాసం. వంటవాడు, వంట చేయువాడు, చేయి లోపించి వంటవాడు. పాలవాడు, పాలు పోయేవాడు, పోయి లోపించింది మధ్యమ. ఈ విధంగా సమాసాలు ఇరవై రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అవ్యయీభావ సమాసం, తత్పురుష సమాసం, ద్వంద్వ సమాసం, బహువ్రీహి సమాసం, ద్విగు సమాసం, కర్మధారయ సమాసం. అవ్యయీభావం ఒకటిగా చెప్పుకోవచ్చు. తత్పురుషం ఎనిమిది భాగాలు, ద్వంద్వ సమాసం మూడు, బహువ్రీహి సమాసం ఒకటి, ద్విగు సమాసం ఒకటి, కర్మధారయ సమాసం ఎనిమిది. మొత్తం ఇరవై రెండు భాగాలుగా మనం బహువ్రీహి సమాసం చెప్పుకోవచ్చు, సమాసాలు చెప్పుకోవచ్చు. అలాగే బహువ్రీహి సమాసానికి వచ్చేటప్పుడు ఇంకోటి కూడా చెప్పుకోవచ్చు. బహువ్రీహి సమాసం ఏంటంటే నై బహువ్రీహి సమాసం. నై బహువ్రీహి, నై బహువ్రీహి సమాసం. ఉదాహరణ అవివేకి, వివేకము లేనివాడు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఇరవై మూడు సమాసాలు, ఇరవై రెండు ప్లస్ ఒకటి ఇరవై మూడు సమాసాలు ఏర్పడతాయి. ఇది మనం నేర్చుకున్నది సమాసములు అనే విషయాన్ని గురించి.